హలో అందరికీ, నేను మీ Hema. Welcome back to Aadhyasri Korea Vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామని. ఇది చూడండి, ఈ రోజు అయితే బటర్ కాలిఫోర్నియా డైరీస్ అన్నమాట. European style premium butter, unsalted butter అయితేనే మనకు నెయ్యికి బాగా పనికి వస్తుంది కాబట్టి అందుకని అన్సాల్టెడ్ తీసుకున్నాము. ఇది వన్ పాయింట్ ఎయిట్ కేజెస్ అనమాట. ఇప్పుడు మనము నెయ్యి చేద్దాం బటర్తో. ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎట్లా
చూసేద్దాం రండి. ఇది ఫస్ట్ క్వాలిటీ బటర్ అనమాట. ఇంకా కొరియాలో మేమైతే ఎప్పుడూ నెయ్యి అములు ఘీ అనేది ఒకటి తీసుకునే వాళ్ళము, లేదంటే ఇండియా నుంచి తెప్పించుకునే వాళ్ళము. నేను ఇప్పుడు మాత్రము చూద్దాం ఒకసారి ట్రై చేద్దాం అనేసి ఈ బటర్ అయితే తీసుకున్నాను, అన్సాల్టెడ్. మనం బటర్ చేయాలంటే మెయిన్ అన్సాల్టెడ్ బటర్ అయితేనే నెయ్యికి పనికొస్తుంది, లేదంటే పనికిరాదు కదా సాల్ట్ వేస్తే. ఇంకా నేను దీంట్లో అయితే ఫోర్ క్యూబ్స్ అయితే వచ్చేసాయి. Four point five four point five grams అయితే ఉంది ఒక్కొక్కటి. ఇంకా మొత్తం అయితే నేను మొత్తం ఎందుకు ఒకసారి రెండు వేసి చూద్దామనేసి అయితే ఈ రెండు వేసి కాంచుతున్నాను. ఇది కన్నా బాగా వచ్చిందంటే కన్నా నెక్స్ట్ ఎప్పుడైనా కానీ నేను ఇంకా బటర్ తీసుకొని చేద్దాము నెయ్యి అని అయితే ఫిక్స్ అయ్యాను. ఇక్కడ కొరియాలో నేనైతే ఒక రెండు సార్లు ఏమో తీసుకున్నాను అమూల్ ఘీ అనేసి. అది అసలు స్మెల్ ఉండదు, టేస్ట్ ఉండదు, వేసినట్టు కూడా ఉండదు పిల్లలకి. కానీ మా బాబుకి నెయ్యి వేయాలి, కారం అయితే అస్సలు తినలేదు. అందుకోసం ఇంకా ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చింది అయితే అయిపోయింది. ఈసారి మళ్ళీ మా బావ అయితే అమూల్ ఘీయే ఇస్తానన్నాడు, కానీ నాకైతే వద్దు, ఈసారి బటర్తో చాలామంది చెప్పారు బటర్తో చేస్తే బాగుంటుందనేసి అన్సాల్టెడ్ బటర్ తీసుకుందామని అయితే ఇంకా ఇది తీసుకొని అయితే కాంచుతా ఉన్నాను. ఇది బాగా కరిగిపోయిన తర్వాత ఇట్లా కలబెడతా ఉండాలి, లేదంటే ఒకసారి పొంగు వచ్చేసింది. నేను ఇంటి దగ్గర మామూలుగా మీ పాల మీద మీగడ ఉంటుంది కదా, దాంతో కూడా నెయ్యి చేశాను. లేదంటే ఇంకా మనం మజ్జిగ చిలుకుతాం కదా, ఆ మీగడతో అయినా కానీ చేశాను, కానీ చాలా బాగుంటుంది. నేను రెండు సార్లు ట్రై చేశాను, కానీ బటర్తో కొన్న అది కూడా కొనుక్కొని వచ్చిన బటర్తో అయితే ట్రై చేయడం ఫస్ట్ టైం అనమాట. అంతా బాగా బురుగు వచ్చి అయిపోయిన తర్వాత ఇప్పుడిప్పుడు దగ్గర పడతా ఉంది, మనకి నెయ్యి రెడీ అవుతుంది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. నేను ఇంత బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగానే వస్తుంది. ఈ నెయ్యి కాంచేటప్పుడు లాస్ట్లో తమలపాకు, కరివేపాకు అలాంటివి వేస్తారు కదా, ఇంకా పచ్చి కరివేపాకు అయితే లేదు, తమలపాకు లేదనేసి నేనైతే మామూలుగా ఈ తెల్లగడ్డలు కూడా దంచి అయితే వేస్తాం మేము, స్మెల్ బాగుంటుంది అనేసి. ఇంకా మూడు తెల్లగడ్డలు అయితే దంచి ఇలా వేసాను. బాగా చల్లారిపోయిన తర్వాత ఈ గ్లాసుల జార్లేకి తీసుకొని దీన్ని అయితే చూస్తాను. ఇది బాగా గడ్డ కడితే న్యాచురల్ అనే అనుకుంటాము, ఎందుకంటే మాకు ఎక్కువ చలిగా ఉంది కాబట్టి నాకు తెలిసి ఆల్మోస్ట్ తొందరగానే గడ్డ కట్టేస్తుంది, వన్ అవర్లోనే అనుకుంటున్నాను. ఇంక ఇది బాగా వడగట్టి వేసుకుంటా ఉన్నాను. మా అత్త అయితే చెప్తా ఉండేది, ఎప్పుడైనా నెయ్యి కాంచితే నేను ఇంటి దగ్గర మీగడ తీసినప్పుడు సాటర్డేనే కాంచాలి నెయ్యి, ఎప్పుడంటే అప్పుడు కాంచకూడదు, మేము అలానే చేసేవాళ్ళము అని.
మీకు ఎవరికైనా తెలుసా ఇలా అనేది కామెంట్ చేయండి. ఇంకా నేను ఇదంతా బాగా వడగట్టేసిన తర్వాత ఈ గెసినంతా మేము ఏం చేసేవాళ్ళమంటే ఈ గెసిలో కొంచెం బెల్లము, రాగిపిండి కొంచెం వేసేసి బాగా కలిపేసి తినేవాళ్ళం. గెసిపిండి గెసిపిండి అనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కానీ ఇది బటర్ కొన్నది కాబట్టి అది టేస్ట్ ఉంటుందో ఉండదో అనేసి నేనైతే అలా చేయలేదు. ఎంత నెయ్యి వచ్చిందో చూడండి, నాకైతే భలే హ్యాపీ అనిపించింది. ఇంత వస్తుందని అనుకోనే అనుకోలేదు, నా మొగంలోనే తెలిసిపోతుంది ఆ హ్యాపీనెస్ అయితే. ఈ బాటలకి అర్ధం వస్తుందేమో అనుకున్నాను అంతే, ఫుల్గా వస్తుందని అయితే అనుకోలేదు. మీలో ఎవరైనా నాలాగే నెయ్యి కొనుక్కుంటామని అంటే ఇలా ఒక్కసారి బటర్తో అయితే అన్ ఏ బ్రాండ్ అయినా పర్లేదు, కానీ అన్సాల్టెడ్ బటర్ అయితే తీసుకొని ట్రై చేయండి. చాలా బాగా వచ్చింది ఇదైతే నాకు. ఇంకా ఈ గెస్ అంతా ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నాను. యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవుతాను కదా, దీంట్లో వాటర్ వేసి పెట్టేస్తే బాగా మళ్ళా నెయ్యి అంతా వస్తుంది, పైన తేరుతుంది అనేసి. అది పాస్ అయిందా ఫెయిల్ అయిందా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది చూడండి, వన్ అవర్ అయిందంతే బాగా గడ్డ కట్టకపోయింది. బటర్ కొన్న కాస్ట్కి నెయ్యి వచ్చిన దానికి చాలా వర్త్ అనిపించింది నాకైతే కన్నా. ఇంతకు మీరు ఇంట్లో చేసిన నెయ్యి వాడుతున్నారా, కొనుక్కొని వచ్చిన నెయ్యి వాడుతున్నారా అనేది కామెంట్ చేసి లైక్ చేయండి. ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. Thank you.